Hello everyone, welcome to Tasty Treats by Roja. Gutti vankaya curry ఇష్టం లేని వాళ్ళు ఎవరైనా ఉంటారా? అందరి ఫేవరెట్ రెసిపీ, రైట్? ఈ వీడియోలో నేను చెప్పే కొన్ని కొన్ని టిప్స్ ఫాలో అయితే చాలా టేస్టీగా వస్తుంది. కొంతమందికి గ్రేవీ టేస్టీగా వస్తుంది, కానీ వంకాయ ముక్క మాత్రం అంత టేస్ట్ ఉండదు, చప్పగా అనిపిస్తుంది. ఈసారి నేను చెప్పిన ప్రాసెస్లో చేసి చూడండి, అదిరిపోతుంది. Let's get into the video. ప్యాన్లో వన్ కప్ వేరుశనగ గుళ్ళు వేస్తున్నాను, లేకపోతే around six or seven spoons అనుకోండి. లో ఫ్లేమ్లో పెట్టుకొని దోరగా ఫ్రై చేసుకున్నాక ప్యాన్ నుండి సెపరేట్ చేసేయాలి. సేమ్ అదే ప్యాన్లో ఐదారు ఎండు కొబ్బరి ముక్కలు, టూ స్పూన్స్ ధనియాలు, ఆరు లవంగం మొగ్గలు, టూ ఇంచెస్ దాల్చిన చెక్క వేసుకోవాలి. అండ్ అలాగే హాఫ్ టీ స్పూన్ మెంతులు కూడా వేసుకొని ధనియాలన్నీ సగం ఫ్రై చేసుకున్నాక గుప్పెడు ఎండుమిర్చిని కూడా వేసుకొని లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఎండుమిర్చి అయితే మీ స్పైసీకి తగ్గట్టు యాడ్ చేసుకోండి. నేను అరౌండ్ టెన్ వేస్తున్నాను. ఇలా ఫ్రై చేసుకున్నాక ప్యాన్ నుండి సెపరేట్ చేసుకోవాలి. సేమ్ అదే ప్యాన్లో పావు కప్పు నువ్వులు వేస్తున్నా, అంటే around two and half spoons అనుకోండి. వన్ టీ స్పూన్ గసగసాలు కూడా వేసుకొని లో ఫ్లేమ్లో దోరగా ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ టైం పట్టదు ఫ్రై అవ్వడానికి, టూ మినిట్స్లోనే ఫ్రై అయిపోతాయి. ఇప్పుడు వీటిని కూడా ప్యాన్ నుండి సెపరేట్ చేసేసుకొని ఇందులోనే టేస్ట్కి సరిపోయేంత సాల్ట్ వేసుకోవాలి. నేను హాఫ్ టీ స్పూన్ గల్లుప్పు వేస్తున్నాను. ఇప్పుడు వీటన్నిటిని వీలైనంత మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. వాటర్ ఏం యాడ్ చేయవసరం లేదు, ఫైన్ పౌడర్ లాగా ఇలా బ్లెండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మసాలా పౌడర్ని పక్కన పెట్టుకొని సెవెన్ పెద్ద సైజ్ గుత్తి వంకాయలు తీసుకున్నాను. వంకాయలు వేసుకోవడానికి వాటర్లో సాల్ట్ వేసి రెడీగా పెట్టుకోవాలి. ఇప్పుడు వంకాయల్ని ప్లస్ షేప్లో కట్ చేసుకోకుండా ఇలా ఫ్లవర్ షేప్లో కట్ చేస్తున్నాను. ఫస్ట్ టిప్ చెప్తున్నాను, వంకాయలు చిన్న సైజ్ అయితే ప్లస్ షేప్లో కట్ చేసుకుంటే ఈజీగా కుక్ అవుతాయి. అలాగే పెద్ద సైజ్ అనుకోండి, ఇలా కొద్దిగా ఎక్కువ ఘాట్లు పెట్టుకోవాలి ఫ్లవర్ షేప్ వచ్చేలాగా. లోపల పుచ్చులేమి లేకుండా చూసుకోండి. వంకాయలు కూడా లేతగా ఉండేలాగే చూసుకోవాలి. ముదిరినా సరే అంతగా కుక్ అవ్వవు, గట్టిగా ఉంటాయి ముక్కలు తినేటప్పుడు. వంకాయల్ని కట్ చేసిన వెంటనే సాల్ట్ వాటర్లో వేసుకుంటే వగరు రాకుండా ఉంటుంది. రెండు వంకాయలు పుచ్చొచ్చినాయి, మిగిలిన పార్ట్ వేస్ట్ చేయడం ఎందుకని పుచ్చొచ్చిన సైడ్ అంతా కట్ చేసేసి ఈ పార్ట్ కుక్ చేస్తున్నాను. ఇప్పుడు ఈ వంకాయల్లో మిక్సీ పట్టుకున్న మసాలా పౌడర్ని స్టఫ్ చేసుకోవాలి. సెకండ్ టిప్ ఏంటంటే కట్ చేసుకున్న ఎవ్రీ సైడ్ మసాలా పట్టించాలి. వీడియోలో చూపిస్తున్నట్టు నేను ఫ్లవర్ షేప్లో కట్ చేసా కాబట్టి అన్ని సైడ్స్ కవర్ అయ్యేలాగా మసాలా పట్టించాను. ప్లస్ షేప్లో కట్ చేసుకున్న సేమ్ అదే ప్రాసెస్ ఫాలో అవ్వండి. ఇప్పుడు మిగిలిన మసాలాని పక్కన పెట్టేసి ప్యాన్లో ఫోర్ స్పూన్స్ ఆయిల్, స్టఫ్ చేసుకున్న గుత్తి వంకాయలు వేసుకొని మూత పెట్టేసి లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. థర్డ్ టిప్ ఏంటంటే లో ఫ్లేమ్లో పెట్టుకొని వంకాయల్ని కుక్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మసాలాలు లోపల వరకు పట్టి వంకాయలు టేస్టీగా ఉంటుంది. అలాగే ఫాస్ట్గా కూడా కుక్ అవుతాయి. వంకాయల్ని ఎయిటీ పర్సెంట్ కుక్ చేసుకున్నాక ప్యాన్ నుండి సెపరేట్ చేసుకోవాలి. ఇప్పుడు సేమ్ అదే ప్యాన్లో మీడియం సైజ్ ఆనియన్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే రెండు పచ్చిమిర్చిని కూడా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయ పచ్చిమిర్చి లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్నాక చిన్న టొమాటోని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేస్తున్నాను. టొమాటో అసలు ఆప్షనల్, వేసామా లేదా అన్నట్టు వేయడమే. కానీ టొమాటో వేస్తే ఆ టేస్ట్ వేరనమాట. టొమాటోస్ కూడా మూత పెట్టేసి సాఫ్ట్గా ఎంతవరకు కుక్ చేసుకున్నాక ఫ్రై చేసుకున్న వంకాయలు కూడా వేసుకోవాలి. అండ్ అలాగే మిగిలిన మసాలా పొడి కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ వంకాయలు మసాలా మొత్తం కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. లైట్ హ్యాండ్స్తోనే మిక్స్ చేసుకోవాలి, లేకపోతే వంకాయలు మ్యాష్ అయిపోతాయి. చూసారు కదా, ఇలా మొత్తం కలిసేలా మిక్స్ చేసుకున్నాక ఒక పెద్ద గ్లాస్తో వాటర్ యాడ్ చేసుకోవాలి. మళ్ళీ ఇంకోసారి మొత్తం కలిసేలా మిక్స్ చేసుకొని సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకోవాలి. సరిపోతే వేసుకోండి. నాకు సరిపోలేదు, సో ఇంకో హాఫ్ టీ స్పూన్ వేస్తున్నాను. సాల్ట్ వేసాం కదా, ఇంకోసారి మొత్తం కలిసేలా కలుపుకొని మూత పెట్టేసి లో ఫ్లేమ్లో ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకోవాలి. చూసారు కదా, ఆయిల్ సెపరేట్ అయి ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు గుజ్జును వేసుకోవాలి. ఇందులోనే సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసుకొని ఒకసారి లైట్ హ్యాండ్స్తో కలుపుకొని మూత పెట్టేసి ఇంకో ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే గుత్తి వంకాయ కర్రీ రెడీ అయిపోయింది. ముక్క కూడా చాలా సాఫ్ట్గా కుక్ అయ్యి లోపల వరకు ఆ టేస్ట్ తెలుస్తుంది. గ్రేవీ అయితే అసలు చెప్పవసరం లేదు, నో వర్డ్స్ అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది, తినే కొద్దీ తినాలనిపిస్తుంది. నేను చెప్పిన టిప్స్ ఫాలో అయిపోండి. ముదురు వంకాయలు కాకుండా లేత వంకాయలు తీసుకోవాలి. పెద్ద వంకాయలు అయితే ఎక్కువ ఘాట్లు పెట్టుకోవాలి ఫ్లవర్ లాగా. చిన్న సైజు వంకాయలు అయితే ప్లస్ షేప్లో పెట్టుకుంటే చాలు. అండ్ అలాగే స్టఫింగ్ కూడా బాగా పట్టించాలి. లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి వంకాయల్ని. ఈ మూడు టిప్స్ ఫాలో అయితే చాలు, చాలా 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 బాగా వస్తుంది మీకు కూడా. మీరు కూడా ఈ రెసిపీ ట్రై చేస్తే కనుక తప్పకుండా కమెంట్ చేసి ఎలా వచ్చిందో షేర్ చేసుకోండి. ఇంకేంటి లేట్, వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి. Thanks for watching. Bye bye.